హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ గురించి మీ అందరికీ తెలియజేస్తానండి. మన రాష్ట్ర ప్రభుత్వము ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తున్నారో వాళ్ళకి సిమెంట్ ధరను, అలాగే స్టీలు ధరను, ఇసుక ఇలాంటి వాటికి ధరలైతే తగ్గించడం అయితే జరిగిందండి. సో వాళ్ళకి ఈ ధరలకి ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే లబ్ధిదారులకు తక్కువ ధరకు సిమెంటు, స్టీలును సరఫరా చేయాలని చెప్పేసి ప్రభుత్వం యోచిస్తుంది. అలాగే మార్కెట్ రేటు కంటే ఎంత తక్కువ సరఫరా చేస్తారో చెప్పాలని చెప్పేసి కంపెనీలతో అధికారులు భేటీ అయ్యారు. అలాగే మనం ఇక్కడ చూసుకున్నట్టయితే 320 రూపాయలు ఉన్న సిమెంటు బస్తా వచ్చేసి 260 రూపాయలకు, అలాగే 55,000 ఉన్నటువంటి టన్ను స్టీల్ను వచ్చేసి 47,000కు సరఫరా చేయాలని చెప్పేసి కూడా కోరినట్లు సమాచారం. అంతేకాకుండా మనకు ఒక్కొక్క ఇంటికి 180 బస్తాలు, అలాగే 1500 కిలోల చొప్పున స్టీలు అవసరం అవుతాయని చెప్పేసి అధికారుల అంచనా. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మనకు ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించిన ఎలాంటి చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తానండి. సో ప్రస్తుతానికి దీనికి సంబంధించిన ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఎందుకంటే చాలామంది ఇల్లు నిర్మించడానికి మనం బయట కొంటూ ఉంటాము. సో ఈ ధరలు అయితే మార్కెట్లో మనకు వచ్చినట్టయితే సో చాలామందికి యూస్ అవుతాయండి. అలాగే దీనికి సంబంధించి ఇంకెలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.